హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం తెలుసు తెలియదు అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది ఇరవై ఐదేళ్ల నాటి chandamama కథల్లోని ఓ కథ. మంగళపురి రాజ్యాన్ని మాయవర్మ మహారాజు పరిపాలించేవాడు. ఆయన ముఖ్యమంత్రి హఠాత్తుగా చనిపోయాడు. ఆయన పోయాక రాజు కొత్త మంత్రిని నియమించక తానే రాజు తానే మంత్రి అయి శ్రద్ధగా పరిపాలన చేయసాగాడు. రాజైనవాడు ప్రజల కష్టసుఖాలను స్వయంగా తెలుసుకోవాలని అంతకుముందు ఎప్పుడో విని ఉండటం చేత అతను మారువేషం ధరించి ఇద్దరు అంగరక్షకులను వెంటబెట్టుకుని అప్పుడప్పుడు ప్రజల మధ్య తిరుగుతూ ఉండేవాడు. ఇంత చేసినా రాజుకు మెదడు చాలా తక్కువ. ఒక రోజున ఆ రాజు మారువేషంలో తిరుగుతూ ఉండగా ఒక ఇంట భార్యాభర్తల మధ్య గట్టిగా వాగ్యుద్ధం జరుగుతుండటం వినిపించింది. రాజు చప్పుడు కాకుండా గోడచాటుకు వెళ్ళి వాళ్ళ మాటలను జాగ్రత్తగా వినసాగాడు. ఛీ ఛీ, ఏం పని చేశావు? నీకు తెలీదని ముందే చెప్తే నేనే చేసేవాణ్ణిగా అన్నాడు భర్త కోపంగా. అనవసరంగా రాద్ధాంతం చేయకండి. మీకేమి తెలుసు? ప్రతిదీ తెలుసు తెలుసు అంటారే గాని నేను కన్న పసిపాపకు తెలిసినంత కూడా మీకు తెలీదు అన్నది భార్య మరింత కోపంగా. నోరు ముయ్యి, నీకేమన్నా తెలిస్తే గదా నీ పాపకు తెలిసి ఏడ్చేది. ఈ ముష్టి పని కూడా నాకు తెలీదనా నీ ఉద్దేశం? నన్ను గురించి నువ్వు ఏమనుకుంటున్నావో ఏమో, అవకాశం దొరికితే ఈ రాజ్యాన్ని ఏలేపాటి తెలివి ఉన్నది నాకు అన్నాడు భర్త. ఈ మాట చెవిని పడగానే రాజు బాధతో చెవులు మూసుకుని తిన్నగా ఇంటికి వెళ్ళాడు. తీవ్రంగా ఆలోచించి మర్నాడే ఆయన ఒక శాసనం అమలుపరిచాడు. ఆ శాసనం ప్రకారం రాజ్యంలో ఏ ఒక్కడూ తనకు ఏదైనా తెలుసునని అనరాదు. నాకు తెలుసు అని ఎవరన్నా అన్నారో వారు కఠినంగా శిక్షించబడతారు. ఈ శాసనంతో ప్రజలకు పెద్ద చిక్కే వచ్చింది. ఎలాంటి శిక్ష పడుతుందో ఏమోనని భయపడి వాళ్ళు ప్రతిదానికి తెలియదు అనటం అలవాటు చేసుకున్నారు. ఇదిలా ఉండగా ఆ రాజ్యంలోకి ఎవరో ఇద్దరు వేరే దేశం వాళ్ళు వచ్చారు. తాము ఎవరిని పలకరించినా తెలియదు తెలియదు మాకు తెలియదు అనే జవాబు రావటం వాళ్ళు గమనించి ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఒకచోట కొంతమందిని సమీపించి, ఏది అడిగినా ప్రతి ఒక్కరూ తెలియదంటారేమిటి అని అడిగారు. తెలియదండి, మాకేమీ తెలియదు, మీరు అడిగే సంగతి ఏదీ మాకు తెలియదు అన్నారు అక్కడి వాళ్ళు.
ఇదేం దేశంరా పాడుదేశం! ఎవరిని ఏమడిగినా తెలీదు తెలీదంటారు అని ఆ ఇద్దరు విదేశీయులు తమలో తాము అనుకున్నారు. ఇదంతా జరిగేటప్పుడు రాజు మొదటి నుంచి అక్కడే మారువేషంలో వాళ్లను అనుసరించి వెళ్ళి ప్రజలు అన్న మాటలు, విదేశీయులు తమలో తాము అనుకున్న మాటలు కూడా విన్నాడు. అందుచేత రాజు మర్నాడు తెల్లవారగానే ఇంకో శాసనం జారీ చేశాడు. దేశంలో ఎవరూ ఎలాంటి పరిస్థితిలోనూ తెలియదు అనే మాట అనరాదు. అలా అన్నవాళ్ళు కఠిన శిక్షకు గురి అవుతారు. ఇప్పుడు రాజ్యంలో తెలుసు అనే మాట గాని, తెలియదు అనే మాట గాని వినిపించరాదు. దాంతో ప్రజల నోళ్లు కట్టేసినట్టయిపోయింది. ఇదంతా విదేశీయులు ఉండగానే జరిగింది గనక వాళ్ళ పని బొత్తిగా పాడైపోయింది. వాళ్ళు రాజుగారి దర్శనం కోసం వచ్చి ఈ విషయంగా రాజుగారికొక లేఖ పంపారు. అందులో ఇలా ఉంది. మహాప్రభూ! మేము మరొక దేశం నుంచి వచ్చిన యాత్రికులం. మీరు చేసిన నిషేధాజ్ఞల మూలాన మాకు ఎవరితోనూ నోరు తెరిచే అవసరం లేకుండా పోయింది. విదేశస్థులం కావటం చేత ఇది మాకు చాలా బాధగా ఉన్నది. అయినా మీరు ఇలాంటి నిషేధం పెట్టడానికి తగిన మూలకారణం ఏదో ఉండి ఉంటుంది. దయతలచి దాన్ని మీరు మాకు తెలియజేసినట్టయితే ఇప్పుడేర్పడిన పరిస్థితిని తప్పకుండా చక్కబరచగలమని మనవి చేసుకుంటున్నాం అన్నారు. ఆ లేఖను చదివిన రాజుగారు విదేశీయులను వెంటనే లోపలికి పిలిపించి తాను మొదట విన్న భార్యాభర్తల సంభాషణ గురించి వారికి చెప్పాడు. ఆ భార్యాభర్తలు ఏ సందర్భంలో అలా మాట్లాడుకున్నారో అది తెలుసుకోవటం అవసరం అన్నారు విదేశీయులు. రాజు మారువేషం వేసుకుని కొత్త వాళ్లను వెంటబెట్టుకుని తిన్నగా భార్యాభర్తలుండే ఇంటికి వెళ్ళాడు. తలుపు తట్టి ఇంటి మగవాడిని పిలిచి, నువ్వు ఇటీవల నీ భార్యతో నీకు అన్నీ తెలుసునని, రాజ్యం ఏలటం కూడా తెలుసునని అన్న సంగతి గుర్తున్నదా అని ప్రశ్నించాడు. నా ఇంటిని ఏలటమే నాకు చేత కాలేదు. రాజ్యం ఎక్కడ ఏలి ఏడుస్తాను? నా భార్య వంట పాడు చేస్తే ఏదో మాట వరసకి అన్నాను. చేతావాత కాని మనిషి అస్తమానము నీకేమీ తెలీదు, నీకేమీ తెలీదు అంటుంటే ఎలా ఉంటుంది? మీరే చెప్పండి అన్నాడు మగవాడు విసుగ్గా.
చూసారా మహాప్రభు, సామాన్య ప్రజలు మాట వరుసకు అనుకునే ప్రతి మాట పట్టించుకుంటే ఎంత ఇబ్బందో. మీకీ పాటి చెప్పే మంత్రులైనా లేకపోయారా అని విదేశీయులు రాజుతో అన్నారు. లేదు అన్నట్టు రాజు అడ్డంగా తల ఊపాడు. వాళ్ళు మంత్రులుగా పనిచేయటానికి ఒప్పుకున్నారు. తర్వాత రాజ్యపాలన సవ్యంగా సాగిపోయింది. ఇదండి తెలుసు తెలియదు అనే ఇరవై ఐదేళ్ల నాటి chandamama కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.